విశ్వంలో అనేకమైన రహస్యాలు దాగి ఉన్నాయి. హబుల్ టెలిస్కోప్ కనుగొనిన తర్వాత విశ్వంలో కటిక చీకటి కలిగిన బిలములు అనగా కృష్ణ బిలాలు అని, బ్లాక్ హోల్స్ ఉన్నాయని, అవి విపరీతంగా ఇతర గ్రహాలను గ్రహ శకలాలను ఆకర్షించుకుంటాయని, అది ఒక కటిక చీకటి కలిగిన బిలమని శాస్త్రవేత్తలు చెప్పనే చెప్తూ ఉన్నారు. శాస్త్రవేత్తలకు తెలియక మునుపు పరిశుద్ధాత్మ దేవుడు పేతురు గారితో బైబిల్ గ్రంథంలో తన పత్రికలో రాయించిన మాట ఏంటంటే, దేవదూతలు పాపం చేసినప్పుడు వాటిని విడిచిపెట్టగా దేవుడు కటిక చీకటి గల బిలములో త్రోసివేశాను అని బైబిల్ గ్రంథంలో తెలియజేశాడు. దేవదూతలను అలాగే మనుషులను, దేవునికి విరోధమైన వారిని శిక్షించడానికి దేవుడు ఏర్పాటు చేసినవే కటిక చీకటి గల బిలములు. అవి మనకు అర్థం కావడానికే ఈ విశ్వంలో కూడా దేవుడు ఉంచాడని మర్చిపోకండి.